News 3. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం కోరంగిలోని ఫార్మసీ విద్యా సంస్థల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రైమరీ పాఠశాలలో నిర్వహించిన సైన్స్ ఎగ్జిబిషన్ ఆకట్టుకుంది. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జి ఉమామహేశ్వరి ఆధ్వర్యంలో నిర్వహించిన సైన్స్ ఎగ్జిబిషన్లో వివిధ తరగతుల చిన్నారులు ప్రాజెక్టులు ప్రదర్శించారు. ఆ ప్రాజెక్టులో పనిచేసే తీరును వివరించారు. విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి సైన్స్ ఎగ్జిబిషన్ ఎంతో దోహదం చేస్తుందంటూ నిర్వాహకులు తెలిపారు. ఈ ఎగ్జిబిషన్ కు విద్యా సంస్థల డైరెక్టర్లు చిట్టూరు కలికిమూర్తి, జి సాయికృష్ణ, నీలపల్లి సర్పంచ్ చిట్టూరు నాగమణి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు బాగా చెప్తారమ్మా?
Third class.
Third class.
Good morning, sir. My name is Pranav. I am studying third class. Today my project name is water purifier. Take some four glasses. One glass filled with big stones. Second glass filled with small stones. Third glass filled with sand. Fourth glass filled with cotton. Take some impure water. It on.
చెప్పమంటారా?
Take first glass. First glass passes to second glass. Second glass passes to third glass. Third glass passes to fourth glass. Water comes, you observe the impure water comes through pure water. The water can filled I auto this process. Thank you.
Hi, my name is Sudarshan. I am studying in 5th class. Today is science fair. My project is Chandrayaan 3. Chandrayaan 3 is India third moon mission. It was conducted by ISRO. It was sent into space on 14th July 2023. It was launched from Satish Dhawan Space Center. Thank you.
Okay madam.
అందరికీ నమస్తే అండి. ఈరోజు కోరింగ అప్పర్ ప్రైమరీ స్కూల్, కోరింగ ఫార్మసీ సంస్థలకు సంబంధించిన కోరింగ అప్పర్ ప్రైమరీ స్కూల్ నందు స్టూడెంట్స్ తోటి సైన్స్ ఫేర్ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది, ప్రారంభించామండి ఈరోజు. దీనిలో భాగంగా స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క సృజనాత్మక శక్తిని బయటికి తీయడానికి ప్రతి ఒక్క క్లాస్ నుంచి కూడా ప్రాజెక్ట్స్ అనేది తయారు చేయడం జరిగిందండి. ఇందులో మన స్టాఫ్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి, పేరెంట్స్ అందరూ కూడా దీనికి సహకరించడం జరిగింది. దీని కారణమైన యాజమాన్యానికి అండ్ స్టూడెంట్స్కి, పేరెంట్స్ అందరికీ కూడా చాలా thanks అండి. మాకు దీనికి సహకరించిన మా మేనేజ్మెంట్ కనకరాజ్ గారికి అండ్ డైరెక్టర్స్ కలికిమూర్తి గారు, సాయి గారు, నెక్స్ట్ ర్యాలీ సత్యనారాయణ గారు, దున్నా జనార్దన్ sir, chairman, our chairman sir, వీళ్ళందరి సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము దీన్ని డిసెంబర్ నెలలో కండక్ట్ చేస్తామండి. కొన్ని కారణాల వల్ల మేము కొంచెం లేట్ అవ్వడం జరిగింది. సో దీన్ని దిగ్విజయంగా జరగడానికి కారణమైన అందరికీ కూడా చాలా thanks అండి. పేరు పేరున అందరికీ, మా స్టాఫ్తో సహా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
సైన్స్ ఫేర్ జరగడం it's very happy situation. పిల్లలు అందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్తో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అనేవి చేయడం it's very inspirational. And dance competition, dress competition కూడా జరిగింది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేశారు. It's very happy. And management, staff అందరూ కూడా దీన్ని కలిపి సక్సెస్ఫుల్గా ఈవెంట్ కంప్లీట్ చేశారు. It's very appreciable. And ఇలాంటి మరెన్నో ఇన్స్పిరేషనల్గా ఇలాంటి సైన్స్ ఫేర్ అనేవి ఇంకా ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తూ.